పరిశుద్ధాత్మతో నడిచే వ్యక్తి ఈ లోకాన్ని విడిచినా అతని ఆశయాలు పరిశుద్ధాత్మ దేవుడు నెరవేరుస్తాడు. పరిశుద్ధాత్మతో నువ్వు బ్రతకడం నేర్చుకో. నీ తర్వాత నీ కుటుంబం ఎక్కడ భిక్షమెత్తుకోదో, నీ పిల్లలు దరిద్రులు కారు, నీ పిల్లలు ఇంకా గొప్పగా వాడబడతారు. ఆత్మతో నడిచే వ్యక్తిత్వం మీకు కావాలన్నది నా రెండు చేతులు జోడించి మనం చేస్తున్నాం. ఆత్మ లేకపోతే మనము ఎలా బ్రతుకుతున్నాం, మనకే వైనం ఉండని పిచ్చి బ్రతుకు బ్రతుకుతాం. ఆత్మదేవుడు అంటే మనం ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు. అవసరమైతే మన శరీర క్రియలు మనం జయించలేకపోతే ఆయనే చంపుతాడు, మనలో ఉండి ఆ క్రియలు చంపేస్తాడు. నిజం తెలుసా మీకు? రోమపత్రిక చదవండి, ఎనిమిదో అధ్యాయం, నా సొంత మాట కాదు, పదమూడు చదవండి. రోమ ఎనిమిది పదమూడు చదవండి. పరిశుద్ధాత్ముడు ఉంటే ఏం జరుగుతుందంటే, ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడిన మాట, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారే ఉందురు గాని ఆత్మచేత, అది అందరూ ఈ మాట చదవండి, ఆత్మచేత శరీర క్రియలను చంప చంపిన ఎడల జీవించదాం. Praise the Lord. ఎలా జీవించుదురు? మీరు సొంతంగా చంపలేరు మీరు ఆ శరీర క్రియలు. పరిశుద్ధాత్ముడు ఉంటే లాభం ఏంటి? నువ్వు మానుకోలే మానుకోలేనన్న పాపాన్ని మాన్పించగల శక్తి. నీ బాబాయ్ ఇది వదిలి, ఈ తప్పు, ఈ పాపం ఈ వదిలి నేను బతకలేనేమో అనిపిస్తుందట మొదట్లో. కానీ పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత నీకు తెలియకుండా దాన్ని కట్ చేస్తాడు. నీకు ఆ తెలియదు అది. నువ్వే మానుకుంటే బెంగెట్టుకుంటావు. దేవుడే మానిపిస్తే బెంగ ఉండదు, ఏముండదు. అది ఆత్మ ద్వారా జరిగే కార్యం. Praise the Lord, hallelujah.